సినీ పరిశ్రమల మనం అనుకోగానే గొడవలు అయితే సహజములా. ఆ గొడవలు కాస్త ఇప్పుడైతే పెద్ద పెద్ద గొడవలుగా మారి కుటుంబాలను కూడా విడగొట్టేదాకా అవుతున్నాయి. ఇగో గిట్లాంటి ముచ్చట్నే నేను ఒకటి చెప్తున్నా. ఎందుకంటే మంచు కుటుంబంలో కూడా గొడవలు స్టార్ట్ అవుతున్నాయట. మరి ఆ గొడవలు ఎట్లయినా ఎందుకైనాయో ఒక్కసారి చూడుర్రి. ఇక కూతురుతోటైతే mohan babu సార్ అయితే చర్చలు అయితే చేస్తున్నాడు. ఇక అసలు ముచ్చట్లకు అత్తే హైదరాబాద్లో ఉన్న జల్పల్లిలోని mohan babu ఇంట్లో మంచు కుటుంబ సభ్యులు అయితే ఉంటున్నారు కదా, గా కుటుంబ సభ్యుల కాడనే గా ఇంట్లోనే చర్చలు అయితే మొదలైనవి. అసలు ముచ్చట్లకు అత్తే మోహన్ బాబుకైతే ఇద్దరు కొడుకులు, ఒక కొడుకేమో manchu vishnu, ఇంకొక కొడుకేమో manchu manoj. అయితే manchu manoj వాళ్ళ నాయన mohan babu మీద, అట్లనే వాళ్ళ నాయన mohan babu manchu manoj మీద కేసులు అయితే పెట్టుకున్నారు. కొంతమంది అయితే కొట్టుకున్నారు ఏకంగా అని చెప్తున్నారు. ఇక ఎవరి మీద అంటే వాళ్ళ నాయనకు ప్రాణహాని ఉన్నదని చెప్పేసి కొంతమంది బౌన్సర్లను కూడా పెట్టుకొని వాళ్ళ ఇంటి చుట్టూ ప్రహారం లెక్క నడిపిస్తున్నారంట. ఇక ఈ ముచ్చట్ల భాగంగానే కేసు కూడా పెట్టుకున్నారు ఒకల మీద ఒకలు. ఇక మరి ఎట్లయితుందో ఏమైతుందో కానీ ఇక విష్ణుబాబు అయితే దుబాయ్ నుంచి అయితే ఈ ముచ్చట్ల భాగంగానే ఇవాళ ఇంటికి అయితే వస్తున్నాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మరి ఆ చర్చలు కాస్త ఏమైతాయి, ఈ చర్చలు కూడా బయటికి రాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాంట్లో వాళ్ళే సర్దు మరిగేటట్లయితే మాట్లాడుకుంటున్నారట. మరి ఏమైతుందో ఏమైతుందో, ఇది అసలు కుటుంబ వ్యవస్థనా, లేకపోతే కుటుంబంలో జరిగిన లొల్లా, లేకపోతే ఆస్తి తగాదాలా, లేకపోతే manchu manoj ఆయన చిన్న భార్య కాబట్టి మరి ఈ కొడుకును పక్కతోవ పట్టించి ఆస్తుల వాటా ఇవ్వకుండా చేసే ప్రయత్నం అనేది అయితే ఇప్పటి వరకైతే మనకు తెలియలేదు. కాకపోతే ఈ ముచ్చట్లన్నీ జనాలు అయితే గిట్లనే అనుకుంటున్నారు. మరి నిజంగా ఏ ముచ్చట ఏ విధంగా ఎట్లయితుందో ఇక మనము వేచి చూడాల్సిందేనుల్లో.
కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీని ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు.